రాజకీయం ఒక ఎత్తు, రౌడీయిజం దాని హద్దు, రగిలే జనం దానికి మొద్దు, అది ఎదురు తిరిగితే అందరూ రద్దు. ఇది నా మాట.
బాబాయ్, పవన్ కళ్యాణ్ గారి రాజకీయం మీద మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు ఆలు అవన్నీ నేర్చుకున్నట్టే ఎంటర్ అయ్యాడు రాజకీయాల్లోకి. అప్పుడు ఐదు సంవత్సరాల అనుభవం కావాలన్నారు. ఐదు సంవత్సరాల అనుభవం వచ్చేసింది. ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత డిప్యూటీ సీఎం గారు అయ్యాడు. ఇంకా ఐదు సంవత్సరాల తర్వాత మొత్తం నేర్చుకుని సీఎం అవుతాడు. ఆ ఆదరణ కూడా ఉంది ఆయనకి. ఇప్పుడు బాగానే చేస్తున్నాడు, బాగానే ఉన్నాడు. అది
మరి ఆయన సీఎంగా అయితే కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్ చేస్తారు చేస్తారు.
లోకేష్ మరి రాజకీయ వారసుడు అంటున్నారు కదా అందరు.
ఏమంటే ఇప్పుడు వ్యక్తిగతంగా కాదు, ఒకళ్ళ కుటుంబ పరంగా కాదు, ఆ ఆ టయాన్ని బట్టి ఆ కాలాన్ని బట్టి మారుతూ ఉంటారు. అట్లాగే ఎవరిని ఎప్పుడు అధికారం వరిస్తుందో చెప్పలేము. అది ఎవరైనా కావచ్చు. అది
ఓకే, జూనియర్ ఎన్టీఆర్ రావాలని కోరుకుంటున్నారు అభిమానులందరూ, అది అయ్యే పని అంటారు.
జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి ఇప్పుడు వచ్చే కన్నా ఇంకా కొన్నాళ్ళాగి వస్తే బాగుంటుంది. అది ఇప్పుడు ఇప్పుడు ఒక కుటుంబంలో వాళ్ళు వాళ్ళు కక్షలు పెంచుకుని, వాళ్ళు వాళ్ళు తగాదాలు పెట్టుకుని ఇవన్నీ చేసే చేసుకునేది అవి అవి వాళ్ళ వ్యక్తి వ్యక్తిగత కారణాలు. దీన్ని రాజకీయం చేసేవాళ్ళు కొంతమంది బయట వాళ్ళే ఉన్నారు కానీ వేరే జనం ఉన్నారు కానీ వాళ్ళు వాళ్ళలో ఏం ఏ పరపత్యాలు ఉండవు. వాళ్ళందరూ కలిసే ఉంటారు, వాళ్ళందరూ బాగున్న బాగానే ఉంటారు, వాళ్ళందరూ బాగుండాలనే కొంతమంది కోరుకుంటూ ఉంటారు పెద్దలు. అందుకని ఇప్పుడు ఎన్టీఆర్ గారని, బాలక బాలకృష్ణ అని, ఈ లోకేష్ అని కొంతమంది ఈ జనమే చీలుస్తారు. ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఈయన ముఖ్యమంత్రి అవుతాడు, ఈయన ముఖ్యమంత్రిగా వస్తాడు అని అని ఈ జనమే చీలుస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు చీలిపోరు, వాళ్ళు ఎప్పుడు అట్టా కోరుకోరు. ఎవరికైనా అనుభవం కావాలి, అనుభవమే గుణపాఠం, ఎవరికైనా పెద్ద పాఠం. నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు హైటెక్ సిటీ చేయబట్టే ఇలా కొన్ని లక్షల మంది బతుకుతున్నారు మన యువకులే. మా మా పేరెంట్స్ మా పిల్లలు ఉన్నారు. అట్లా
జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అనుభవం తెచ్చుకున్నాక రాజకీయాల్లోకి రావాలంటారు.
అట్లాగే ప్రతి ఒక్కరికి అనుభవం కావాలి. టైం ఉంది, ఎవరికైనా టైం ఉంది. ఆ టైం వచ్చినప్పుడు ఎవరైనా బాగా చేస్తారు, బాగా పరిపాలన అందిస్తారు. ఏ మనిషి అయినా సరే వాళ్ళ వ్యక్తిగత కక్షలతో చేయరు. అందరూ బాగా చేస్తామనే ఎక్కుతారు, అందరూ బాగానే చేస్తారు. కాకపోతే మధ్య మధ్యన ఉండాలి కొంత కొంతమంది వేరే వాళ్ళు చెడగొడుతుంటారు. అక్కడ అక్కడ వాళ్ళకి ఇలా ఇలా రెస్పాన్స్ అవుతూ ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గారు సీఎం అవడానికి రాజకీయ నాయకులు అడ్డుపడ్డా ప్రజలు మాత్రం సపోర్ట్ చేస్తారంటారా భవిష్యత్తులో?
ఏమండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒక సంవత్సరం అయింది, సంవత్సరం అయింది. రెండో సంవత్సరం మూడో సంవత్సరం అడుగుపెట్టి పాలన సాగిస్తూ ఉన్నారు. మరి నేను ఇప్పుడు చెప్పింది అదే. ఇప్పుడు ఇట్లాగే ఈ ఫస్ట్లోనే పొలాలు వేస్తున్నారు, ఈ ఫస్ట్లోనే ఇవన్నీ అడుగుతున్నారు, ఇవన్నీ చెబుతున్నారు. మరి అంటే ఏంటి దాని అర్థం? వాళ్ళకి వీళ్ళకే కక్ష పెట్టాలని, వాళ్ళని ఏరు చేయాలని, ఏదో ఒకటి స్వార్థం చూపించాలని రాజకీయం. అది రాజకీయం ఎప్పుడైనా రాజకీయం లాగానే ఉంటుంది.
ఆ మనుషులందరూ మ- మంచోళ్ళే, గంటలు బట్టి గుణాలు మారుతాయి.
సో ప్రజల సపోర్ట్ ఎప్పటికీ పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది.
ప్రజ ప్రజల సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది, లోకేష్ గారికి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉంటుంది, ఇక్కడ కేసీఆర్ గా- గా- కూడా ఉంటుంది. ఇప్పుడు రా- ఏ దేశ ఏ ఏ- ఏ చరిత్ర చూసుకున్నా కానీ దేవుడు ఒక మనిషికి నూ నూటికి నూరు నూ- నూరు పర్సెంట్ న్యాయం చేయడు. దేవుడే న్యాయం చేయడు. ఇంకా పక్కనున్న మనిషి ఆ, ఏం చేస్తాడు? పక్కనున్న త- తోటి మనిషి ఏం చేస్తాడు? ఎవరు ఏం చేయలేరు. అట్లాగే ఎవరి సమస్యలు ఎవరు, ఎవరి కారణాలు వాళ్ళవి. అది.
Thank you thank you.